ఈ పాఠం చూడండి ఆయన దేవుని భజించుము దేవుని భజించుము పెద్దలను గౌరవించుము పెద్దలను గౌరవించుము తల్లిదండ్రులను పూజించుము మా చెల్లి పెళ్ళండి ఓహో ఓహో సరే సరే మీ చెల్లికి ముగ్గురు వస్తాడు సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నాం ఈ శుభలకి తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి బాబు నువ్వు బయటికి వెళ్ళి ఆడుకునే అది నివాదించుకోవాల్సి ఇంకెలా చెప్పాలో నాకు లేదు నాకు అర్థమవుతుంది చెప్పండి అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యము అనే అంతస్తు మీద కూర్చుందాం వాళ్ళ కళ్ళకి మనం మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారని నమ్మకం లేదు వారికి మన మీద కోపం పోలేదు ఆయన మన ఇంటికొచ్చారు నీరే వెళ్ళలేదు నీకే కోపం నా ఉంది లేదు వారు నాకు వందం పెట్టి చదివించారు మీలాంటి దేవతలు ఇల్లాలు వారంటే నాకెంటి చాలా తర్వాత పుట్టింటికి పోతున్నాను ఎందరెందరో చుట్టాన్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను వెళ్ళి నాడేలాగో లేదు నాడేనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించు నేనింటి పేదింట్లో పుట్టా అవమానాలకు అలవాటు పడిపోయా కానీ నువ్వు భాగ్యవంతుల ఇంట్లో పుట్టా ఆ భేషిజం నీలో ఏమోలో ఎక్కడైనా ఉండి ఉంటుంది ఆ ఇంట్లోకి వెళ్ళగానేది బయటకు వస్తుంది అందరితో నువ్వు కూడా సమాను రాలనుకుంటావు కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు అవమానించకపోవచ్చు కానీ పేదవాడి పెళ్ళాని వారి సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను ఆనాడు దక్షానికి నీలాగే పార్వతీదేవి వెళతానుడు కాని వెళ్ళింది అవమానాల పాలై శంకరుడు ఆదిదేవుడు గనక వీరభద్రుడు సృష్టించాడు పంపించాడు దక్షానికి ధ్వంసం చేశాడు పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది నేను అలా వెళ్ళటం లేదు పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది వరపూజకి అంతా సిద్ధమయ్యారు నువ్వు ఇక్కడ పార్వతి రానే లేదు చూసారా ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా స్వయంగా వెళ్లి పిలవండి అంటే పోస్టులో శుభలేక పంపారా వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొప్పుకోలేక తస్తున్నా తస్తున్నావా నీకు పుణ్యం ఉంటుంది ఆ మాత్రం చేయకు పద పద అబ్బా నాకు గుండె దడగా ఉంది నేను రాలేనండి నువ్వు చూస్తుంటే నాకు దడగా ఉంది అమ్మగారు అమ్మగారు వచ్చావా తల్లి మీకోసమే ఎదురు చూస్తున్నాను అసలు రావేమో అనుకున్నానమ్మా ఎందుకు రానమ్మా బాబాడమ్మా మీ ఆయన రాలేదు వెనకొస్తున్నారమ్మా నా కోసం ముందుగా వచ్చావా తల్లి నా తల్లి ఇందిరెక్కడమ్మా పెళ్లి కూతురుగా ఏమోలో కూర్చుని ఉంటుంది అయింది అమ్మాయి గారు అన్నది అడిగిపోయిందన్నమాట బావా ఆడవాడంతా ఎంత బాగానే ఉంది మనం పంచాయతీ పూర్తికి ఏమైనా చందా ఇస్తారేమో మనం అంతేనా నమస్కారం వచ్చారు దారి కట్టా ఎందుకు బాబు కళ్యాణ్ అలాగే వేడి ఎలాగినట్లేదు నమస్కారం అండి నమస్కారం నమస్కారం ఏ నైనా కులాసా కులాసం మీ అబ్బాయా అవునండి తాతగారు పేరు బిట్టారనమాట అవునండి చాలా సంతోషం తాతయ్య అవును బాబు స్వయంగా నేను తాతయ్యను ఒత్తిది మీరు మా తాతయ్య అయితే మా ఇంటికి రారే లేదు బాబు ఎన్నాళ్ళు తీరిక లేక రాలేదు ఇక ముందు తప్పకుండా వస్తా స్వయం తాతయ్య మంచి మనోడే దొరికాడు కానీ మాట అక్క ఇవ్వమంతున్న పెళ్ళాడుతున్నావు అమ్మని నాన్నని ఆనంద పెడుతున్నావు అదే సార్ అక్క పెళ్లి పెళ్ళికూతుర్ని తీసుకురామంటున్నారు ఎప్పుడెప్పుడా అంటూ ఎప్పుడూ రెడీ అయిపోతుంది పెళ్లి కూతురు అక్కగా రెడీ కావద్దా నేను రెడీ ఇలాగే వస్తాను చాలు కానీ పర్వాలేదు లేవే నీ కావాలి గాని ఇవన్నీ నాకెందుకు ఏ నీ దరిద్రం అందరికీ చూపించాలనా నలు అందరికీ తెలుసు ఆ చీర కట్టుకుంటే నేను ఇటు పేదవాడి భార్యని కానీ పేదవాడి భార్యగా రాలేదమ్మా ఈ పట్టాభ్రామయ కూతురుగా వచ్చావు ఇందరికి అక్కగా వచ్చావు ఇలాంటి చీర కట్టుకుని దాని మెంబర్ వెళ్తే చూచేవాళ్ళు ఏమనుకుంటారు వెంట వెళ్ళ పది అడుగులు ఎడంగానే ఉంటాను అక్కడికి ఎవరైనా అడుగు నేను పెళ్లి కూతురికి ఏమీ కానని చెప్పండి పెళ్లి కని పట్టణం నుంచి పని మనిషిని పిలిపించావని చెప్పండి ఏ అమ్మా పారు అలా పెడుతున్నా సరే అక్కయ్య పట్టు చీరలు కట్టుకోదటమ్మా అలాగే దిరుకుతుందట దానిస్తే వచ్చినట్టు తిరగలేందమ్మా కూర్చున్నారు பேவாடிக்கு பகவந்த திருச்சின பெண்ணித்தையே ஒரு

చూడండి చూడండి ఎక్కడ దాచుకున్నాను వెతుక్కోండి నన్ను కూడా సోదా పోలీసులు అప్పగించండి పేదవాళ్ళైనంత మాత్రాన దొంగతనాలు చేయం కష్టపడి సంపాదించుకుంటారు కలిగినంతలోనే కాలం వెళ్ళపుచ్చుతుంటారు తిని కూర్చోవడం కంటే తెలియని మనమే పేదవాడ శ్రమని దొంగిలిస్తాం దోచుమని పెట్టల్లో దాచుకుంటాం కలిగిన వాళ్ళు దొంగతనం చేస్తే అది అదృష్టం నలిగిన వాళ్ళకు అదృష్టం పట్టినా అది దొంగతనం మీలోకు డబ్బు వాడలో డబ్బే లోకాన్ని నడిపించే కాదు ఇక్కడ అలాంటి మనుషులకి మమతలకి చోటు లేదు అమ్మా పార్వతి పెడదాం పదండి అమ్మా పార్వతి పార్వతి ఈ తప్పంతా నాది ఈ ఇంట్లో మాట సాగని దాన్ని నిన్ను పిలిచి అవమానిస్తుంటే పెదవి కదా లేని దాన్ని అమ్మా అయినా తల్లిగా అడుగుతున్నాను అప్పకాల ఇందాకన్నా ఉండిపో తల్లి ఉన్నది చాలమ్మా పుట్టిల్లోన ప్రేమ కొద్దీ వచ్చాను పుట్టడి నిన్న మూట కట్టుకునే ఇంకెందుకమ్మా పారవు నాకు దుఃఖం పెట్టిపోతావా అమ్మా లేదమ్మా ఇంకా దుఃఖపడకుండా పోతున్నాను వాళ్ళే చేసిన అవమానాన్ని మింగలేక అభిమానాన్ని చంపుకోలేకపోతున్నాను మళ్ళీ ఇక్కడ పెట్టారు పార్వతి వెళ్ళిపోతున్నారా మిరన్నా ఉండమనండి ఉండమండి ఉండమనండి మీ నోటి మీదుగా పార్వతిని ఉండమనండి ఇంకా మెతుకు లేకపోయినా మీసాలకు సంపంగా ఉన్నాయి కూటికి లేకపోయినా నీటికి ఏం లోట్లేదు పోని ఏదో ఒక రోజు వాళ్ళు వచ్చి కాళ్ళ మీద పడతారు పట్టాపడారు ఒకప్పుడు నేను మీ ఆశ్రయంలో తిరిగా ఆ కృతజ్ఞతని మీరెన్ని అక్రమాలు అన్యాయాలు చేసినా సహిస్తూ వచ్చా మీకు డబ్బుందన్న భావమే తప్ప కూతురు అనే ఇంగితం అనుమాత్రం కూడా లేదు ఆ కలిమే లేకపోతే నువ్వు ఎందుకు పనికిరావు కలిపి లేములు కావడికుండా డబ్బు వస్తుంది పోతుంది కానీ మనుషులు మమతలే శాశ్వతాలు మనిషే డబ్బులు సంపాదిస్తాడు ఆ మనిషే సంపదల్ని సర్వాన్ని సృష్టిస్తాడు అలాంటి మనుషుల్ని మానవ విలువల్ని డబ్బుతో కొలిచే మీరు మనుషులు కాదు రాక్షసులు ఏమిటి మేము మీ కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుందా రాదు ఎన్నటికీ రాదు మీ మా మధ్య పెరిగిన ఈ ఆస్తులు అంతస్తులు నశించే వరకు మళ్ళీ మీ ముఖం కూడా నేను చూడాలి ఎప్పటికైనా మీరే మా కాళ్ళ దగ్గరకు రావాల్సి వస్తుంది అంతవరకు మీ గడపే కాదు ఈ నేను కూడా నేను తొక్క చచ్చిపోయాను